ఓం నమ శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 12వ జ్యోతిర్లింగం శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ సమీపంలోని దౌలతాబాద్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేరుల్ అనే గ్రామంలో శ్రీ ఘృష్ణేశ్వర ఆలయం ఉంది. ఇది అజంతా మరియు ఎల్లోరా గుహలు ఈ ఆలయ సమీపంలో ఉన్న ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. కాశీలో విశ్వనాథ ఆలయాన్ని పునర్నిర్మించిన అహల్యాబాయ్ హోల్కర్ ఈ ఆలయాన్ని నిర్మించారు. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని వేరే పేర్లతో కూడా పిలుస్తారు. అవి ఏమిటంటే కుసుమేశ్వరార్, ఘృష్ణేశ్వర, ఘృష్మేశ్వర మరియు ఘృష్ణేశ్వర వంటి ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. శివ పురాణాల ప్రకారం సుధర్మ మరియు సుదేహ అనే జంట దేవగిరి పర్వతం మీద నివసించేవారట. వారికి సంతానం లేదు. అందువలన సుదేహ ఆమె సోదరి ఘుష్మాను సుధర్మతో వివాహం జరిపించింది. సుధర్మ మరియు ఘుష్మ జంటలకు కుమారుడు కలిగాడు. ఇది సుదేహలో అసూయ రగిల్చింది. ఈర్ష్యతో సుదేహ ఘుష్మాకు కలిగిన కుమారుడిని నదిలో పారవేసింది. ఈ ప్రాంతంలో ఘుష్మ 101 లింగాలను నిమజ్జనం చేసింది. ఘుష్మ అందుకున్న శివుడు తిరిగి ఆమె కుమారుణ్ణి ఆమె వద్దకు చేర్చగా సుధర్మ కోరికపై అక్కడే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగంగా అవతరించారు. ఓం నమ శివాయ. శివార్పణమస్తు.